నమస్తే. చూసారు కదా యావత్తు దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు. ఇటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ ఓ పక్కన లొంగుబాటు, మరో పక్కన ఎన్కౌంటర్ అవుతున్న పరిస్థితులను చూస్తాం. అయితే హిడ్మా మరణం తర్వాత మావోయిస్ట్ పార్టీలో ఒక అలజడి కొనసాగింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. మావోయిస్ట్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా లీక్ల వల్లనే మావోయిస్టుకు సంబంధించిన అగ్రనేత అయిన హిడ్మా మరణించారు అనేది ఒక అంశం. దానితో పాటు మావోయిస్టు పార్టీకి సంబంధించి అంతర్గతంగా కూడా విభేదాలు తారాస్థాయికి చేరాయి. అగ్రవర్ణం పేదలకు సంబంధించి దాంతో పాటు రకరకాల విభిన్నమైన వాదనలు కూడా కొనసాగుతున్నాయి. అయితే దీంతో పాటు హిడ్మా ప్లేస్ లో హిడ్మా మేనల్లుడా అల్లుడా వాళ్ళ బంధుత్వానికి సంబంధించి ఆ బర్సి దేవ ఎంటర్ ఇచ్చాడు. ఇక గెరిల్లాలకు సంబంధించి పూర్తిగా సైన్యానికి మరొకసారి ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు అంటూ సోషల్ మాధ్యమాలలో వీడియోలు అయితే ప్రత్యక్షమవుతున్నాయి. దానికి సంబంధించి అసలు ఏం జరగబోతుందని చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు మాజీ మావోయిస్టు నేత జంపన్న గారు ఉన్నారు. శాంతి చర్చలకు సంబంధించి ప్రధానంగా వ్యవస్థాపక అధ్యక్షులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు జనజీవన స్రవంతిలోకి రావాలంటూ. దాదాపుగా ఇప్పటి వరకు నాలుగు వందల అరవై ఐదు మంది మావోయిస్టులు కూడా మృతి చెందారు ఈ కాలంలో పూర్తి స్థాయిలో. ఏంటి అనేది ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి అసలు ఎలా చూడొచ్చు అంటే హిడ్మా మరణానికి సంబంధించి లీకులు ఇచ్చారనే అంశం నిజంగా వాస్తవమేనా?
ఇటు మన లీకుల కంటే కూడా కొన్ని సందర్భాలు లీకులు జరగవచ్చు, అది వేరే విషయం. కానీ చాలా స్పష్టంగా అంటే అక్కడ తను నమ్మిన ఎవరైతే వ్యక్తి ఉన్నారో, తనకు సహకరించిన వ్యక్తి, ఆ సహకరించిన వ్యక్తే పోలీసు ట్రాప్, పోలీస్ ఏజెంట్గా అనేది అది వస్తుంది. అంటే వెహికల్స్ లోపట ఇక్కడి నుంచి విజయవాడకు పోయినప్పుడు ఎవరైతే ఉన్నారో, సహకరించిండ్రో, ఆ షెల్టర్ తీసుకున్నారో విజయవాడ లోపట అతనే చేసింది చాలా స్పష్టంగానే ముందుకు వస్తుంది కదా. ఇంకా లీక్లు ఏంటిది? లీక్లు అని అంటే తను స్పష్టంగానే ఎవరికి తెలియకుండా అక్కడి నుంచే పోయింది కదా. అక్కడ ఎవరు బెటాలియన్ వాళ్ళే కదా. బెటాలియన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం పోలే. ఇప్పుడు ఆ విజయవాడలో కూడా దొరికిన వాళ్ళు నలభై మందో యాభై మందో దొరికిండ్రు. కానీ బెటాలియన్ అంటే నూరు నూట యాభై మంది ఉంటారు కాబట్టి వాళ్ళు పోయేంత వరకు కూడా ఉందంటే బెటాలియన్ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఉన్నారు అని అంటే సరే వాళ్ళు ఎట్లా పోయినరు, ఎంతమందికి తెలుసు అనేది వేరే విషయం. కానీ కాబట్టి ఇక్కడ జరిగింది అది వేరే విషయంగా అర్థమవుతుంది. అది నేను చెప్పిన కదా ఆల్రెడీ గత వీడియోలో కూడా చాలా స్పష్టంగానే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు సెటిల్ కావడం సెటిల్ కావడానికి పోయినరు, హాస్పిటల్కి పోయినరు అనే విషయం కూడా ఏంటంటే నేను విశ్లేషించడం జరిగింది అది. కాబట్టి ఇక్కడ ఎవరో లీకులు ఇవ్వడం అనేది కాదు అది విషయం.
అంటే హిడ్మాకు సంబంధించి మరణం తర్వాత కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మావోయిస్ట్ పార్టీకి సంబంధించి అంతర్గత కుమ్ములాట కొనసాగుతుంది, విభేదాలు తారాస్థాయికి చేరాయి, అందుకే ఇలాంటి పరిణామం పునరావృతమైంది, గతంలో కూడా ఇలాంటి సందర్భాలు ఉన్నాయనే ఒక చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి ఏమంటారు?
మీడియా ఊహాగానాలు, దానికి ఏ ఆధారాలు లేవు. ఏ ఆధారాలు లేకుంటే ఏంటంటే కుమ్ములాటలు కుమ్ములాటలు అంటారు. ఏ కుమ్ములాటలు ఉన్నాయి? వాస్తవమే, ఒకనాడు సో సోను కానీ లేదా దేవ్జీ కానీ కుమ్ములాట కూడా కాదు, వాళ్ళ కమ్యూనికేషన్ అవకాశం లేదు, మీటింగ్ అవకాశం లేదు, వేరు వేరు అభిప్రాయాలు. దేవ్జీ అభిప్రాయం ఉందో సోనుకు తెలిసింది, సోను అభిప్రాయం ఉందో దేవ్జీ తెలిసింది. అంటే ఇది ఒక ముఖ్యమైన తీవ్రమైన విషయం కదా, సాయుధ పోరాటం విరమణ చేయాలన్నా సాయుధ పోరాటం కొనసాగించాలన్నది. కాబట్టి ఆ పరిస్థితిలో కూడా వాళ్ళ కమ్యూనికేషన్ అంటే గ్యాప్ తోటి మీటింగ్లు కూడా సీసీ మీటింగ్ లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు సాయుధ పోరాటం విరమించారు, వాళ్ళు సాయుధ పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి దీంట్లో కుమ్ములాటలు ఏమున్నాయి? అందులో కుమ్ములాటలు ఏమో ఒక అభిప్రాయాలు అభిప్రాయాలు కాబట్టి అంటే వాళ్ళు వాళ్ళు అది అయిపోయారు. ఇదేమి దానికి ఆధారాలు ఏం లేవు వల్ల.
సరే, ఇప్పుడు హిడ్మాకు సంబంధించి ఆయన స్థానంలో వాళ్ళ యొక్క బంధువుకు సంబంధించి బర్సి దేవా వచ్చాడు, గెరిల్లా సైన్యానికి ట్రైనింగ్ ఇస్తున్నాడు అంటూ ఒక వీడియో చక్కర్లు కొడుతుంది.
అవును,
నిజమేనా? మళ్ళీ ఒక రకమైన ఉద్యమాన్ని తీసుకురాగలుగుతాడా బర్సి దేవాకు సంబంధించి?
దేవా బెటాలియన్ లోపల చాలా కాలం నుంచి పనిచేస్తుండ ఆయన. ఆయనది కూడా పువ్వార గ్రామం. ఆయన కూడా కొంత అంటే ఇప్పుడు హిడ్మా అనేది ఏందో చాలా కాలం నుంచి ఆయన ఒక మిలిటరీ కమాండర్గా ఉన్నాడు. దేవా కూడా ఒక యాక్టివ్ పర్సన్, యాక్టివ్ పర్సన్ కాబట్టి నెక్స్ట్ ఎట్లాగేందంటే హిడ్మా తర్వాత కూడా ఆయనే ఇప్పుడు ఇప్పుడు అందులో కూడా డిప్యూటీ బెటాలియన్ కమాండర్ కూడా ఉంటాడు కాబట్టి కాబట్టి ఆటోమేటిక్గా ఏంటంటే ఆయన కావచ్చు బెటాలియన్ కమాండర్, ఆయనే కావచ్చు బెటాలియన్ కమాండర్ అవుతాడు. కానీ అంటే ఇప్పుడు హిడ్మా ఒక సీసీ మెంబర్ కదా, ఒక రాష్ట్ర కార్యదర్శి, డీకే రాష్ట్ర కార్యదర్శి కాబట్టి అంటే దేవా అనే సీసీ మెంబరు స్టేట్ సెక్రటరీ అయితే మనం అనుకోలేము మనం. అది వాళ్ళ కమిటీ నిర్ణయించుకుంటుంది. బెటాలియన్కి అయితే అవకాశం ఉంది, ఆయన దేవాన్ని కావచ్చు అనేది మనకు ఉండే అంచనా అంతే. ఖచ్చితంగా ఎవరు నిర్ణయిస్తారని వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అంటే ట్రైనింగ్ నిజమేనా? ఇక్కడ బర్సి దేవా ఇచ్చే ట్రైనింగ్ ఆ వీడియో
ట్రైనింగ్ అనేది ఇప్పుడు నేను కూడా చూసినది, ఆ ట్రైనింగ్ అనేది పాతది, అది పాతది తీసుకొచ్చి ఇప్పుడు వీడియో అన్నట్టుగా అది పెడితే అది కరెక్ట్ కాదు. అది పాత వీడియో, అది ఎవరో జర్నలిస్టు దొరికింది దొరికింది కాబట్టి ఇప్పుడు ఆ దేవ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన కమాండర్ అనేది అది పెట్టిండి అంతే తప్ప దాన్ని బట్టి ఎవరు నిర్ణయించలేరు. వాళ్ళకే తెలియదు కదా. బెటాలియన్ లోపల ఇప్పుడున్న కమిటీ మెంబర్స్ ఉన్నారు కదా, బెటాలియన్ కమిటీ ఉంటుంది, కంపెనీ కమిటీ ఉంటుంది, వాళ్ళకే తెలియదు. వాళ్ళు మీటింగ్ అయ్యి నిర్ణయించుకోవాలి కదా. వాళ్ళు నిర్ణయించిన విషయాన్ని ఇక్కడ వీళ్ళు జర్నలిస్టులు యూట్యూబర్స్ నిర్ణయిస్తే ఎట్లా? ఉత్తగానే ఊహాగానంతో మాట్లాడతారు. వాళ్ళు ఒకరు పెట్టిన తర్వాత ఇంకోళ్ళు పెడతారు, ఇంకోళ్ళు పెట్టిన తర్వాత ఇంకోళ్ళు పెడతారు. అంటే ట్రెండ్ ఏమవుతుంది, ఒక కాడ జస్ట్ గింతంత వచ్చిందని అంటే బస్ ఇది ఒక టైటిల్ పెట్టచ్చు. టైటిల్ పెడితే చూసేవాళ్ళు చూస్తారు కదా, ప్రజలు ఏంది బోల్తా పడతారు. ఇప్పుడు లక్షల మంది ఇప్పుడు యూట్యూబ్ చూస్తారు చూస్తారు కాబట్టి చూస్తారు అంతే, ఏం లేదు అలా, అదంతా అవుతుంది, ఏమి ఉండదు అలా. ఏ ఏదైనా పెట్టవచ్చు, ఏ ఏం పెట్టవచ్చు ఏముంది. ఇప్పుడు కేసీఆర్ అంటే రేపు ktr ఏంటంటే ఎల్లగొడుతుండు, ఆయన వేరే అవుతుండని పెట్టినా కానీ పోతుంది, అది కూడా పోతుంది కదా, లక్షలలో చూస్తారు.
రైట్. అంటే ఇప్పుడు బర్సీ దేవాకు సంబంధించి కమాండర్గా ఉన్నా లేకపోతే ఈ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి దాదాపుగా చాలా మంది కూడా మరణిస్తున్న పరిస్థితి, కొంత అంటే లొంగుబాటు అవుతున్నారు. కానీ మావోయిస్ట్ పార్టీలో ఉన్న అందరూ లొంగుబాటు అయ్యే ఛాన్స్ ఉంటుందా?
లొంగుబాటు అయ్యే ఛాన్స్ అంటే ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే దాదాపు ఇప్పుడు సంవత్సరంన్నర కానించి జరుగుతున్న ఎన్కౌంటర్ల మూలంగా నష్టాలు జరుగుతున్నాయి కదా. ఈ నష్టాల నుంచి కూడా ఏంటంటే చాలా మంది లొంగిపోతుండ్రు. దండకారంలో కూడా ఏంటంటే ఆదివాసులు చాలా మంది లొంగిపోయారు, పెద్ద సంఖ్యలో కూడా లొంగిపోయారు. ఈ మూడు వందల మంది కాకుండా సాయుధ పోరాట విరమణ చేసిన మూడు వందల మంది కాకుండా దానికి ముందు కూడా వందల సంఖ్యలో కూడా లొంగిపోయారు. కంపెనీ కమిటీ మెంబర్లు పోయారు, జిల్లా కమిటీ పోయారు, ఏసీ సభ్యులు పోయారు, సభ్యులు కూడా పోయినరు. కాబట్టి ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణలో బట్టి కూడా కేంద్ర కమిటీ నాయకులు ఇద్దరు లొంగిపోయారు, ఇద్దరు సీసీ రాష్ట్ర కమిటీ మెంబర్లు లొంగిపోయారు. కాబట్టి ఇదంతా కూడా కొనసాగుతుంది, మనం చూస్తున్నాం. కాబట్టి ఒక ట్రెండ్ అనేది ఉందో దేశం లోపల ఇది కొనసాగుతుంది. ఒక ఎన్కౌంటర్ నష్టాలు, మరొక సరెండర్లు. అంటే ఎప్పుడైతే ఉద్యమం దెబ్బతింటదో, ఉద్యమం నష్టాల పాలవుతుందో, ఒక వంక ఉద్యమం లోపటి కూడా నిర్మాణాలు ఉండయో, రిక్రూట్ ఉండదో, ప్రజా ఉద్యమం కొనసాగదో ఆ సందర్భంగా ఏంటంటే లొంగుబాటు ఉండడం సహజమైన విషయం. ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు లోపల, పంతొమ్మిది వందల తొంభై లోపల, తొంభై ఒకటి లోపల వివిధ సందర్భాలు కొనసాగింది. కాబట్టి అప్పటికి ఇప్పటికి కూడా ఏంటంటే ఒక డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువ మంది లొంగిపోతుండ్రు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర నాయకులు లొంగిపోవడం అనేది ఇప్పుడు ఈ లొంగుబాట్ల సందర్భంగా ఇది ఒక ప్రత్యేకత. ఇది అది జరగవచ్చు. అయితే అందరూ లొంగిపోతారు అనేది మనమే దీన్ని బట్టి చెప్పలేము. మనం దీన్ని బట్టి కంప్లీట్గా లొంగిపోతారు అనేది అయితే మనం చెప్పలేము. అది ఏం జరుగుతుందో చూడాల్సింది. అంటే ఆ నాయకత్వం కూడా కృషి చేస్తుంది కదా. కేంద్ర కమిటీ మెంబర్స్ ఉన్నారు, రాష్ట్ర కమిటీ మెంబర్లు ఉన్నారు, ఆ నాలుగైదు రాష్ట్రాల్లో బట్టి కూడా వీళ్ళు సాయుధ ఉద్యమం ఉన్నది కాబట్టి వాళ్ళ కేడర్ నిలబెట్టుకోవడానికి, వాళ్ళు వాళ్ళ మొరలు నిలబెట్టడానికి, వాళ్ళ సిద్ధాంతపరంగా అనేక రకాలుగా వాళ్ళు కృషి చేస్తారు వాళ్ళు. కాబట్టి ఏం జరుగుతుందో మనం చూడవలసింది. అది
అంటే సార్ ఇక్కడ ఒక అంశం, కొంతమంది ఏమో మావోయిస్ట్ పార్టీకి సంబంధించి సిద్ధాంతాల కోసం అడవిలో ఉంటున్నారు, కొంతమంది లొంగిపోతున్నారు, కొంతమంది పూర్తి స్థాయిలో కూడా మాకు ఈ డిమాండ్లు ఉన్నాయి ఖచ్చితంగా కూడా నెరవేరుస్తే మేము వస్తామంటారు, కొంతమంది భయంతో అందరూ లొంగిపోతున్నారు కేంద్రానికి సంబంధించి లొంగిపోతున్న పరిస్థితి. ఈ గతంలో అంటే చాలా మంది ముఖ్యమంత్రుల సందర్భంలో శాంతి చర్చలని ఇతరత్ర ఇతరత్ర చాలా జరిగాయి, దానికి సంబంధించి వెళ్ళడం ఎన్కౌంటర్లు జరిగాయి. ఇప్పుడు కూడా నామమాత్రంగా అలాగా జరుగుతాయి లేదా పూర్తిగా కూడా ప్రభుత్వానికి సంబంధించి ఇటు పోలీసులకు సంబంధించి మావోయిస్టులు రివెంజ్ ఏమైనా ఉంటుందా? మావోయిస్టుల నుంచి అలాంటిది ఎక్స్పెక్ట్ చేయవచ్చా? ఇలాంటి సందర్భాలలో బలహీనమైంది కానీ జరుగుతున్న దెబ్బను కోలుకొని దాన్ని పూర్తి స్థాయిలో బయటపడే ప్రయత్నం ఏమైనా మావోయిస్ట్ పార్టీ చేస్తుందా?
రివెంజ్ ఏముంటుంది, రివెంజ్కి సంబంధించింది ఏతుందో అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే మావోయిస్టులు రివెంజ్ చేస్తారనేది.
అవును అవును.
రివెంజ్ చేయడం అనేది ఏతుందో వాళ్ళు సాయుధ పోరాటం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి పోలీసుల పైన రివెంజ్ అనే కంటే కూడా ప్రభుత్వ బలగాలు, ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతున్నారు కాబట్టి కాబట్టి వాళ్ళ సాయుధ పోరాటం ఉన్నంత కాలం వాళ్ళు ఎక్కడొక్కడ అంబుషు, రైడు లేకపోతే చంపడం అనేది సాధారణంగా ఉంటుంది. దాన్ని ఏం వాళ్ళు ఏం వదులుకోలేదు. అది అంటే మనకు మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం మధ్యప్రదేశ్ రాజనందగావ్ జిల్లా, అది ఛత్తీస్గఢ్ కాదు, పేపర్లో ఛత్తీస్గఢ్ అన్నారు, అది అది రాజనందగావ్ మధ్యప్రదేశ్ సంబంధించిన ఆ ప్రాంతంలో పట్టు కూడా ఏంటంటే వాళ్ళు ఒక ఎస్ఐని ఎస్ఐని కూడా చంపిన విషయం కూడా పేపర్లో వచ్చింది. అది నిజమే, అది చేసిరు వాళ్ళు. అంటే మధ్యప్రదేశ్ మహారాష్ట్ర బార్డర్లో పట్టు కూడా ఛత్తీస్గఢ్ డీకేకి సంబంధం లేకుండా కూడా అక్కడ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు చేసిన విషయాలు కూడా మనకు పేపర్కి వచ్చినాయి. జరగవచ్చు. అయితే గతంలాగా అంటే పెద్ద సంఖ్యలో పట్ట డెబ్బై ఆరు మందిని యాభై మందిని చంపినట్టుగా వాళ్ళు అక్కడ వాళ్ళకి ఆ శక్తి వాళ్ళ లేదా, తగ్గిపోయింది. అది అంతటి పరిస్థితి వాళ్ళకి లేదు.
అంటే ఇక్కడ మావోయిస్టు పార్టీకి ఇక భవిష్యత్తులో మనుగడ సాధ్యమా, లేకపోతే పోలీసులు పూర్తి స్థాయిలో కూడా అడవులను ఆ పూర్తిగా ఆధీనంలోకి తీసుకుని ఖనిజ సంపదను పూర్తిగా కూడా పారిశ్రామికవేత్తలు కట్టబెట్టేందుకే జరుగుతున్నది, దీంట్లో ప్రజలందరూ కూడా కలిసి రావాలంటూ కూడా ఒక రకంగా గిరిజన ప్రాంతం నుండి చర్చ కొనసాగుతుంది. అది నిజమా అవాస్తవమా?
గనులను తవ్వుకోవడానికి మొత్తం కూడా సంపద అంతా కూడా పెట్టుబడిదారుల కోసమే కదా. ఇప్పుడు పెట్టుబడిదారులు అడవి అంతా కూడా ఒక్క దండకారణ్యం మాత్రమే కాదు, భారతదేశంలో ఒకటి ఏడు శాతం ఏదైతే ఆదివాసులు అని అంటున్నామో ఈ ఆదివాసుల ప్రాంతాలు ఎక్కడున్నాయి? ఛత్తీస్గఢ్ ఒక్క డీకే మాత్రమే కాదు, ఛత్తీస్గఢ్లో కూడా చాలా జిల్లాలు ఉన్నాయి, ఒరిస్సాలో ఉన్నాయి, జార్ఖండ్లో ఉన్నాయి, మణిపూర్లు ఉన్నాయి, మేఘాలయాలు ఉన్నాయి, నాగాలాండ్లో ఉన్నాయి. అనేకమైన ఆదివాసీ ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు ఏవైతున్నాయో మనకు తెలంగాణ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లోపల కూడా ఉన్నది కదా, నల్లమల ఉంది, తెలంగాణలో కూడా ఆదిలాబాద్ ఉంది, లేదా ములుగడి ఉంది, ఖమ్మవాడి ఉంది, తూర్పుగోదావరి ఉంది, పశ్చిమ గోదావరి ఉంది. కాబట్టి ఈ అడవి ప్రాంతాల్లో పట్ల అంటే మైదాన ప్రాంతాల కంటే కూడా ఎక్కువ గనులు ఉన్నాయి కాబట్టి ఈ గనులన్నీ తోకపోవడం అనేది ఉందో బడబడ పెట్టుబడిదారులు, కార్పొరేట్ వర్గాలు వాళ్ళు అక్కడ ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ప్లానింగ్ నడుస్తుంది, కొనసాగుతుంది, దేశమంతా కొనసాగుతుంది. ఇవాళ కాదు ఇది కొనసాగేది, నూట యాభై సంవత్సరాల క్రితము, ఇంకా చెప్పాలంటే రెండు మూడు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ పరిపాలన కాలం నుంచి కూడా ఏంటంటే వాళ్ళు గనులు తవ్వుతూనే ఉన్నారు. వాళ్ళు గనులు తవ్వంది ఎక్కడ? బొగ్గు కానీ, ఇనుము కానీ, లేదా మంగ బంగారం కానీ అనేక గనులు తవ్వుతుండ్రు. కాబట్టి ఆ గనుల కోసం వేట అనేది ఉందో ఈ దేశ పెట్టుబడిదారులు అంతకంటే ముఖ్యంగా అంటే ఏదైతే సామ్రాజ్యవాద దేశాలు అంటే ప్రపంచంలో బట్టినే ఒక పెద్ద గుత్త పెట్టుబడిదారులుగా ఎవరైతున్నారో అది అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, జర్మనీ కావచ్చు, అనేక కంపెనీలు కూడా ఈ దేశంలో బట్టి ఉన్నాయి కదా. ఈ కంపెనీలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఇవన్నీ కూడా తవ్వుకోవడానికి ప్రయత్నం చేస్తారు, లాభాలు ఆర్జించడానికి ప్రయత్నిస్తారు. గనులు తవ్వద్దని కాదు, గనులు తవ్వాలి, గనులు తవ్వుతూనే కదా ఇప్పుడు వాహనాలు కానీ ఇవన్నీ కానీ అవసరమేంటి. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తుండ్రు అంటే పద్ధతులకు భిన్నంగా ఏదైతే రాజ్యాంగం నిర్దేశించిందో దానికి భిన్నంగా తవ్వుతుండ్రు, ఐక్యరాజ్య సమితి నిబంధనలకు భిన్నంగా తవ్వుతుండ్రు. అక్కడ ఆదివాసీ ప్రజలు నిర్వాసితులను చేస్తూ పూర్తిగా పర్యావరణం దెబ్బతీస్తూ వాళ్ళ యొక్క వ్యవసాయం చేసుకోకుండా వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ తాగే నీరు తాగకుండా మొత్తంగా కూడా నాశనం చేస్తున్నారు. ఇది కదా సమస్య. కాబట్టి ఈ సమస్య ఏదైతుందో అంటే ఇప్పుడు మావోయిస్టులు ఏదైతుందో అదొక ప్రమాదకరంగా వాళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళని మొత్తంగా తొలగించాలని దాంతో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా కేంద్రీకరించి దాడి చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయం.
అంటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో కేంద్రానికి సంబంధించిన సభ్యులు కీలక కీలక సభ్యులు దేవ్జీ కానీ, లేకపోతే దామోదర్ కానీ, లేకపోతే తిరుపతి కానీ, ఇంకా చాలా మంది నేతలు కూడా ఉన్నారు. టార్గెట్ సాయుధ బలగాలు కానీ పోలీసు ఆ టాప్ లిస్ట్ లో కూడా వీరే ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ లొంగుబాటు జరిగే అవకాశం ఉంటుందా, లేకపోతే వాళ్ళు ఎలా ఉండబోతుంది ఆ సస్పెన్స్ కొత్తరా?
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే వాళ్ళు సాయుధ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు వీళ్ళు ఒక్కలే కాదు, ఒక దామోదర్ మాత్రమే కాదు, ఒక్క దేవ్జీ కాదు, చాలా మంది ఉన్నారు. చాలా మంది అంటే మనకి ఇక్కడ తెలిసిన పేర్లు ఈ పేర్లు ఉన్నాయి కానీ జార్ఖండ్లో ఉన్న వాళ్ళ పేరు గురించి అయితే అందరికి తెలియదు కదా.
అవును,
లేకపోతే ఒరిస్సాలో కూడా ఉన్నారు కదా, నాయకులు ఉన్నారు కదా, అక్కడ రాష్ట్ర కమిటీ ఉన్నది, అక్కడ కేంద్ర కమిటీ మెంబర్స్ ఉన్నారు. లేదా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇప్పుడు ఇప్పుడు మనం రాజనందగా ఒక యాక్షన్ జరిగిందని చెప్పినాం, అక్కడ కూడా ఉన్నారు కదా, ఛత్తీస్గఢ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ వీళ్ళేదో ఒకరిద్దరు చని అంటే కొంతమంది చనిపోగానే, కొంతమంది సరెండర్ కాగానే వాళ్ళు ఏదో అయిపోతారు అనేది ఏమి మనం ఊహించాల్సిన పనేం లేదు. అది అది చూడవలసిందే తప్ప ఇప్పుడు ఏమీ మనం ఏం చెప్పలేము. మనం
అంటే పూర్తి స్థాయిలో దాన్ని ఒక క్లారిటీ అంచనాకైతే వచ్చే అవకాశం లేదు.
క్లారిటీ ఏమి ఇస్తాం, పోలీసులకే లేదు కదా. పోలీసులకు కూడా అంటే ఒక అంచనా ఏంటంటే, జనరల్ అంచనా ఏంటంటే మావోయిస్ట్ పార్టీ ఒక అంచనా అంటే చాలా తగ్గుముఖం పట్టింది, దాని యొక్క ఒక చివరి దశలో ఉంది అనేది చెప్పగలం అంతవరకే.
లేకపోతే కొంతమంది
కానీ చివరి దశ అంటే కంప్లీట్ అవుతుందా?
చివరి దశ అంటే కంప్లీట్ అయిద్దని కూడా మనం ఏం చెప్పలేము మనం. ఎందుకంటే అంటే అనేక పరిస్థితులు మారుతూ ఉంటాయి, వాళ్ళ విధానాలు కూడా మార్చుకుంటారు కదా, వాళ్ళ ఎత్తుగడలు మార్చుకుంటారు కదా, తర్వాత రాజకీయ రంగాల్లో కూడా అనేక మార్పులు వస్తాయి కదా. ఈ మార్పులు ఇప్పుడు ఏం జరుగుతాయో మనమేం చెప్పలేము మనం. అంటే ఇప్పుడు నాలుగు నెలలు కాదు, నాలుగు నెలలు కాదు, ఆరు నెలల లోపల కూడా ఏ ఏదైనా మార్పులు రావచ్చు. కాబట్టి మనం ఏం చెప్పలేం. అంటే ఒకనాడు కూడా మావోయిస్టు పార్టీ ఉద్యమము పూర్తిగా తగ్గిపోయి చాలా డౌన్ అయ్యి ఎనభై ఐదు నాటికి పీపుల్స్ వార్ ఉద్యమం దెబ్బతిని కూడా మళ్ళీ పైకి వచ్చింది కదా. సేమ్ అప్పట్లాగా ఉంటుందా అంటే అప్పట్లాగా మనం ఏం ఊహించలేము. కానీ ఏ మార్పులైనా జరగవచ్చు అనే విషయాన్ని ఏంటంటే మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంటే నువ్వు డేట్ పెట్టి డేట్ ప్రకారంగా నేను మొత్తం ఇది చేస్తానంటే ఇది ఇది కాదు కదా. డేట్ ప్రకారం కావాలి. డేట్ ప్రకారం అలా అలాంటి డేట్లు కూడా చాలా ఇదే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సందర్భాలు చెప్పింది. మన్మోహన్ సింగ్ కూడా చెప్పింది అంతకుముందు, మేము ఈ ఈ రెండు సంవత్సరాల లోపల కంప్లీట్ చేస్తామన్నారు, మూడు సంవత్సరాలు అన్నారు, ఐదు సంవత్సరాలు అన్నారు. మరి ఇటువంటి ఎన్నో పోయినాయి కదా. చెప్పంది ఎవరు? చెప్పంది ఎవరు? ఈ డేట్లు చెప్పని పాలక వర్గాలన్నాయా, ప్రభుత్వాలన్నాయా? కాబట్టి డేట్ల ప్రకారం ఉండదు. అంచనా ఒక రకంగా ఏంటంటే వాళ్ళు విజయాలు సాధిస్తారు, కేంద్ర ప్రభుత్వం విజయాలు సాధించే మాట వాస్తవమే. కానీ అంతిమ విజయం ఏదైతే కంప్లీట్ కాలే. అంతిమ విజయం కంప్లీట్ కావడం అనేది అంత ఈజీ కాదు అది.
అంటే మావోయిస్ట్ పార్టీలో కూడా కులాలకు సంబంధించి పంచాయతీ ఉంటుందా? నిజంగా కులాలకు సంబంధించిన వ్యవహారం, ఎందుకంటే అగ్రవర్ణ పే అగ్రవర్ణాలకు సంబంధించి ఏమో లొంగిపోతున్నారు, ఇక్కడ పేదలు దళితులకు సంబంధించి ఏమో చనిపోతున్నారు అనే ఒక వాదన కూడా చర్చ కొనసాగుతుంది.
కొండపల్లి సీతారామయ్య ఒక కథ చెప్పిండు వెనకట. నాయకుడు, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నాయకుడు, సముద్రం అంటే తెలవనోనికి సముద్రం అంటే ఎట్లుంటది అని అంటే సాసర్ ఉన్నది కదా, సాసర్ లాగా దీనికంటే ఇంకా పెద్దగా ఉంటుంది సముద్రం అనేది ఉంది కదా, అట్లా ఊహించుకొని ఊహించుకొని మాట్లాడతారు తెలియనోడికి. ఇప్పుడు ఇప్పుడు మావోయిస్టు పార్టీ ఎవనికి అంటే లోతు తెలియని వాళ్ళకు, లోతు అంటే బయట ఇక్కడ వాళ్ళు చూసి ఉండొచ్చు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ విద్యార్థి సంఘ నాయకులు లేదా విరసం నాయకులు, పౌరహక్కుల నాయకులు వీళ్ళని చూసి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ ఈ ప్రపంచం అంతా కూడా కులాలతోటి కొట్లాట ఉన్నది కదా. అంటే ఇప్పుడు నేనేమంటానంటే లోక అంటే పచ్చకామర్లలోకి లోకమంతా పచ్చగా కనపడుతుంది, అంతే కదా. కాబట్టి ఇది ఇప్పుడు ఈ అర్థం ప్రకారంగా మావోయిస్టు పార్టీలో బట్టి కూడా కొట్లాటలు ఉంటాయి, కులం కొట్లాటలు మాట్లాడుకుంటారు. ఎక్కడన్నాయి యాభై ఏళ్ళ కాడ నుంచి ఆ ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమం నుంచి కూడా అనేక మంది బయటకు వచ్చారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు లక్షల మంది కూడా. అంటే సరెండర్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా చెప్పారా, ఎక్కడైనా చెప్పారా? వాళ్ళు అక్కడ ఏమున్నాయని చెప్తారు కదా, ఏమున్నాయని చెప్పినా కదంటే వాడు వాడి మనసులో ఒకటి కులం ఉన్నది కులం ఉందని అంటే వాడు వాడికి ఎక్కడ ఎక్కడ అర్థమవుతుంది అది? ఎక్కడి నుంచి కులం ఉంది? తినే తిండి కాడు ఉందా, పెళ్ళిళ్ళ కాడు ఉందా, కలిసి ఉండే కాడనే ఉందా, లేకపోతే వాళ్ళు వాళ్ళ నాయకత్వం ఎంపిక కాడు ఉన్నదా, ఎక్కడ ఉన్నది? వాళ్ళు కులం సమస్య ఉందని వాళ్ళే స్పష్టంగా చెప్తుండ్రు. భారతదేశంలో పట్ట ఇది ఏదైతుందో వెనుక మూడు వేల సంవత్సరాల పైనుంచి కూడా ఇక్కడ ఒక కుల వ్యవస్థ, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉన్నది. ఈ కుల వ్యవస్థ లోపల కూడా ఒకనాడు అగ్రవర్ణాలు అంటే బ్రాహ్మణ క్షత్రియులు అగ్రవర్ణాలు పాలక వర్గాలు, ఆ తర్వాత కూడా ఏంటంటే మళ్ళీ కొంత సరే కమ్మ కావచ్చు, రెడ్డి కావచ్చు, వెలమ కావచ్చు. అంటే రెడ్డి కమ్మలు ఉన్నోళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు బలిసిన వాళ్ళని కాదు, అందులో ఒక పది శాతం పదిహేను శాతం అందులో సంపన్నులు అయితే మిగిలిన వాళ్ళందరూ కూడా పేద వర్గాలు అనే విషయాన్ని వాళ్ళు చెప్తుండ్రు. కాబట్టి ఇక్కడ ఏం జరగాలి, ఇక్కడ దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్తుండ్రు, లేదా అగ్రకుల భావజాలం అణచివేత ఉంటే వివక్షత ఉంటే దానికి వ్యతిరేకంగా పోరాడాలని వాళ్ళు చెప్తుండ్రు. కాబట్టి నీకు ఎక్కడ కనపడింది?
ఈ దేశంలో కూడా కుల డాక్యుమెంట్ మొట్టమొదటిగా రాసింది ఎవరంటే మావోయిస్టు పార్టీ. మొట్టమొదటిగా ఏ కమ్యూనిస్ట్ పార్టీ రాయలే, ఎవరు రాయలే. ఆ డాక్యుమెంట్ ఉన్నది చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పారు. వాళ్ళు బీసీ రిజర్వేషన్ వాళ్ళు సపోర్ట్ చేసారు, లేకపోతే ఏబిసిడి వర్గీకరణ సపోర్ట్ చేసారు, లేకపోతే రిజర్వేషన్ ఈ దేశంలో కూడా మొట్టమొదటిగా సపోర్ట్ చేసింది ఎవరంటే only People's War Party, only People's War Party, ఏ కమ్యూనిస్ట్ పార్టీ చేయలే. ఆ తర్వాత వేరే వాళ్ళు చేసింది, మొట్టమొదటి చేసింది వాళ్ళు.
అంటే ఇప్పుడు కులాల మధ్యలో కులాల మధ్య చిచ్చు ఉందా లేదా?
కాబట్టి నీకు అంటే వీళ్ళకు వీళ్ళకి వీళ్ళ వీళ్ళకి ఏమున్నది ఈ కులం గురించి మాట్లాడడానికి? అసలు వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి. అసలు ఆ మాట్లాడటంలోకే కులం ఉన్నది, వాళ్ళు కులం ప్రకారంగా ఆలోచిస్తున్నారు. అదొక విప్లవ పార్టీ అది. అదేదో తన కళ్ళకు బూర్జువా పార్టీని చూసినట్టుగా మావోయిస్టు పార్టీని అట్లా చూడడం సరైనది కాదు. వాళ్ళ విధానాల్లో కూడా ఇతర తప్పులు ఉండొచ్చు కాక, కానీ కులం సమస్య అనేది మాత్రం అది చాలా తప్పుడు విధానం.
సార్ ఫైనల్గా ఒక ప్రశ్న సార్, హిడ్మాకు సంబంధించి మరణం తర్వాత నేను ఒక ఆర్టికల్ చదివిన, షాకింగ్ అనిపించింది నాకు. హిడ్మా లొంగిపోయినా చంపేసేవాళ్ళు, లేదా హిడ్మా ఉన్నా కూడా జనజీవన స్రవంతిలో కలిసినా కూడా చంపేసేవాళ్ళు. ఎందుకంటే గిరిజన తెగకు సంబంధించి ఛత్తీస్గఢ్లో పూర్తి స్థాయిలో చాలా మంది అభిమానులు ఉన్నారు, ఆయనకు సంబంధించి వాళ్ళ కులానికి కూడా బలంగా ఉన్నారు. సో ఆయన ఉన్నా లేకున్నా ఎట్లనైనా టార్గెట్ చేశారు, వ్యూహాత్మకంగానే ఖతం చేశారు అనేది ఆర్టికల్లో పొందుపరిచిన అంశం. అది నిజమేనా? నిజంగా అలాంటి
అంటే అదొక ట్రాప్ అనేది అర్థమవుతుంది కదా. ఇప్పుడు వాస్తవంగా ఉప ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి పువ్వార గ్రామంకి వచ్చి వాళ్ళ ఇడుమ అమ్మతోటి కూడా ఉందంటే అక్కడ కలిసి తిని అంటే సరెండర్ కామని చెప్పిండు. చూడటానికి అది బాగానే ఉంది. మరి సరెండర్ కామని చెప్పి సరెండర్ కామని చెప్పిన తర్వాత కూడా వారం రోజుల లోపల కూడా చంపడం ఏమనుకోవాలి? అంటే వీళ్ళకు ప్లాన్ ఉన్నట్టే కదా. అంటే మనకు స్పష్టంగా మనకి ఏమర్థమవుతుందని అంటే విజయవాడలో కూడా పట్టుకున్నారు, లేకపోతే విజయవాడ కంటే ముందు ప్రయాణం లోపల అంటే వాళ్ళ కంట్రోల్ లోపలనే ఆ ఇన్ఫార్మర్లు ఉన్నారు కాబట్టి పట్టేసుకున్నావు. ముందున్న వాళ్ళు అక్కడ వాళ్ళని కంట్రోల్ అక్కడ పెట్టుకున్నావు. అంటే ముందు కొంతమంది వచ్చారు, వెనకాల వచ్చేటోళ్ళు వెనకాల ఇడుమని పట్టుకున్నారా, లేకపోతే విజయవాడకు వచ్చినాక పట్టుకున్నారా? పట్టుకొని కూడా ఇంట్రాగేషన్ చేసి నువ్వు చిత్రహింసలు పెట్టి చంపినావు కదా, ఏమనుకోవాలి నీకు? అంటే నువ్వు అప్పటిదాకా అంటే ఇప్పుడు సరెండర్ కామని చెప్తావు, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కొంతమంది అదే బీజేపీ నాయకులు ఆయన దుష్టుడు, దుర్మార్గుడు, లేకపోతే హత్యలు చేసిండు కాబట్టి చంపినమని ఎట్లా? నువ్వు మరి అదే అనుకున్నప్పుడు సరెండర్ కమని ఎందుకు అన్నట్టు? ఒక్క ఇడుమాన చేసిండా? ఎంతమంది చేసిండో అది పక్క పెడతాం. వాస్తవంగా పత్రికల లోపల అన్ని యాక్షన్లకు ఆయనే కార్యక్రమం చేసి చెప్తుండ్రు. అది ఆయన చేసిండా లేదా, ఎన్ని చేసిండా పక్క పెడదాం. మరి మావోయిస్టు పార్టీ యుద్ధ విధానం కదా, మావోయిస్టు పార్టీ యుద్ధ విధానం కంటే కూడా ప్రభుత్వం కదా. నేను ఇక్కడ అడిగే ప్రశ్న ఏంటంటే మరి మావోయిస్టులు కూడా వేలాది మంది, ఇరవై ఐదు వేల మంది చనిపోయినరు, ఇరవై ఐదు వేల మంది మావోయిస్టు నాయకులు, సభ్యులు, ప్రజలు చనిపోయినారు కదా. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కానీ అక్కడ దండకారణ్యంలో కానీ సాధారణ ప్రజలు చంపబడ్డారు కదా. సాధారణ ప్రజలు మామూలుగా తిండికి లేనోళ్ళు, బట్ట లేనోళ్ళు, గుడిసె లేనోళ్ళు, వాళ్ళు ఏమయ్యారు? ఎంతమంది చంపారు? వాళ్ళ ఇల్లు ఎట్లా కాలిపోయినాయి, వాళ్ళ పంట పొలాలు ఎట్లా దెబ్బతిన్నాయి, వాళ్ళ బియ్యంలో బట్టి రాళ్ళు ఎట్లా వేసారు, ఇసుక ఎట్లా పోసారు, వాళ్ళ అత్యాచారాలు ఎట్లా చేసారు? ఎవరు చెప్పాలి వీటికి జవాబులు? ఎక్కడ చెప్పాలి? ఎవరు చెప్పాలి? నిజమే, ఇడుమ కొన్ని చేసిండు కాబట్టి చేసిండు కాబట్టి అని కాదు కదా.
ఇక్కడ పోలీసులకు మావోయిస్టులకు శత్రుత్వం ఏమున్నది? పోలీసులు రైతుల బిడ్డలు, వాళ్ళు ఎవరో కాదు, రైతుల బిడ్డలే వాళ్ళందరూ. పోలీసులు మావోయిస్టులు రైతుల బిడ్డలు, పేద వర్గాల బిడ్డలే. ఇడమ వాళ్ళ కుటుంబం చూసినాం కదా మనం, వాళ్ళ గుడిసె ఎట్లున్నది, ఎవరి కుటుంబాలు ఏమున్నాయి, ఎవరి ఆస్తులు సంపాదించుకున్నారు.
అవును.
కాబట్టి వాళ్ళు పేద వర్గాల కోసం వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళ స్వార్థాన్ని వదిలేసి కుటుంబాలను వదిలేసి ప్రజల కోసం వాళ్ళు పోరాడుతున్నారు. పోలీసులు ఎవరు? పొట్టకూటి కోసం పోలీసు ఉద్యోగం చేస్తుండ్రు. ఎన్ని పాటలు లేవు, గద్దర్ ఎన్ని పాటలు రాయలే, మావోయిస్టు పార్టీ ఎన్నిసార్లు కరపత్రాలు వేయలే, అయినా యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఏం జరుగుతుంది? పోలీసులు డ్యూటీ కోసం పోక తప్పదు, వాళ్ళకు ఉద్యోగం కావాలంటే వాళ్ళు పోతారు, దాడికి పోతారు వాళ్ళు. మావోయిస్టులు తమను తాము రక్షించుకోవాలంటే వాళ్ళు పోరాడక తప్పదు, వివిధ ఎన్కౌంటర్స్ ఎన్కౌంటర్స్ అందరూ వాళ్ళు కాల్వక తప్పదు, లేదా కొన్ని సందర్భాలు అంబుషులు చేయక తప్పదు. అది అంబుషులో పోలీసులు చచ్చిపోతారు. కొన్ని ప్లాన్గానే అంబుష్ ఉంటుంది, కొన్ని సందర్భాలు అనుకోకుండా జరుగుతాయి. కాబట్టి ఈ యుద్ధం అనేది ఏదైతుందో ఇది ప్రభుత్వ బాధ్యత కదా. ప్రభుత్వం ఏదైతుందో యుద్ధాన్ని దాన్ని దాన్ని ఆఫ్ చేసే విధంగా చేయాలి కదా. శాంతి చర్చల గురించి మరి ఎప్పటి నుంచో మార్చి నుంచి కూడా అనేక మంది మాట్లాడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దానికి ముందుకొచ్చి ఆ శాంతి చర్చలు చేయవచ్చు కదా, సాయుధ పోరాటం విరమింపజేయవచ్చు కదా. మాలాంటి వాళ్ళు కూడా ఏంటంటే మేము మేము పాటు పడతాం కదా, సాయుధ పోరాటం విరమింపజేయడానికి మా వంతు కృషిగా మేము మేము పాటు పడతాం కదా. కాబట్టి అలాంటిది అంటే గవర్నమెంట్ దాన్ని పూరుకోకుండా చంపడం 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 అనే విధానం ఏంటిది? ఇది తప్పు కదా.
అంటే ఇంకొక అంశం కూడా ఇక్కడ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, మీకు సమాచారం అందిందో లేదో, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆ భద్రతా దళాలు అంటే సెంట్రల్ నుండి వచ్చిన ఎవరైతే యుద్ధ భూమిలో ఉండాల్సిన సైనికులు ఇక్కడ మావోయిస్టులను ఏరివేస్తున్నారు. కొంతమంది మావోయిస్టులు కూడా అదుపులో ఉన్నారు, కానీ వాళ్ళ ఆచూకీ ఇప్పటి వరకు చెప్పట్లేదు. కాదంటే గ్యాప్ ఇస్తున్నారు, వారం రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు అంటూ ఎన్కౌంటర్ల పేరుతో తెర మీదకి వస్తున్నారు. ఇంకా చాలా మంది హిడ్మా మరణం తర్వాత కూడా దాదాపుగా వందకు పైచిలకు యాభై లోపు కూడా అదుపులో ఉన్నారు, వాళ్ళని ప్రవేశపెట్టలేదు అనే ఒక చర్చ జరుగుతుంది. ఇది నిజమేనా?
లేదండి, ఇప్పుడు హిడ్మా చాలా స్పష్టంగానే మొన్నటి వరకు కూడా సౌత్ బస్తర్లో ఉన్నమాట వాస్తవం, బెటాలియన్లో భాగంగానే ఉన్నాడు. తర్వాత కరిగుట్టలో కూడా ఫైరింగ్లో కూడా తనే నాయకత్వం వహించిండు ఇరవై రోజుల పైగా. ఇతర ఎన్కౌంటర్లో కూడా నేషనల్ పార్క్లో ఎన్కౌంటర్ జరిగింది, ఇతర ప్రాంతాల్లో కూడా జరిగింది. కాబట్టి స్వయంగా ఆయన అక్కడ ఉన్నట్టు కూడా ఏంటంటే మనకు అర్థమవుతున్నది. ఇడుమయే కాదు, లేకపోతే అంతకుముందు బసవరాజు కూడా ఏంటంటే లోపలనే ఉన్నాడు కదా, అక్కడ కంపెనీలో భాగంగా ఏంటంటే ఉన్నాడు. కంపెనీ వాళ్ళు చాలా మంది చనిపోయారు, అక్కడ కమిటీ కూడా ప్రకటన చేసింది. కాబట్టి అనేక ఎన్కౌంటర్లు మనం గమనిస్తే ఎక్కడో తీసుకొచ్చి ముందే అరెస్ట్ చేసి చేసినది ఇది వాస్తవం కాదు. ఎందుకంటే అక్కడ బల వాళ్ళ బలగాలు కూడా స్టేట్మెంట్లు ఇస్తారు కదా, వాళ్ళు అందుబాటులో లేరు, వేరే కాడ అయితే వాళ్ళు కూడా ప్రకటనలు ఇస్తారు. కాబట్టి మన ఆ ప్రకటనలు పరిశీలించినా లేకపోతే అక్కడ ఘటనలు పరిశీలించినా ఎక్కడో పట్టుకొచ్చి చంపుతున్నది అయితే కాదు ఇవి, ఇది స్పష్టంగా ఉంది. ఇడుమానైతేనో విజయవాడలో పట్టుకొని వచ్చి చంపినది అది క్లియర్. అది
అంటే ఇంకెవరైనా మావోయిస్టులు పోలీసుల అదుపులో ఉన్నారని మీరు అంచనా వేస్తున్నారా ఇప్పటి వరకు?
లేదు, అలాంటిది ఏమీ లేదు. అంటే ఇప్పుడు మనకు ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు టెక్ శంకర్ ముందే సరెండర్ కావటానికి వచ్చిండు అనేది టెక్ శంకర్ కానీ, తర్వాత గంగన అంటే నరసింహారెడ్డి అంటే గుంటూరు వాళ్ళిద్దరితో పాటు ఇంకెవరో ఒకరిద్దరు కూడా ఏంటంటే ముందే పదిహేను రోజుల క్రితం వాళ్ళు వచ్చిండ్రు అనే విషయం ఏంటంటే బయట ప్రచారం అయింది.
గుంటూరు
మరి హఠాత్తుగా టెక్ శంకర్ పట్టుకుని ఏంటంటే పంతొమ్మిదో తారీఖు చంపేశారు. అంటే ఇది ఇది చూడబోతుందంటే ఇది బహుశా ఇది కొద్దిగా ఇది కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అంటే మావోయిస్ట్ పార్టీ కూడా స్పష్టంగా వాళ్ళు ఏం ప్రకటన చేయలే. స్పష్టంగా టెక్ శంకర్లో అప్పటి వరకు లోపటే ఉండి బయటికి పోయిండా లేకపోతే ముందే సరెండర్ అయ్యటానికి వస్తుందంటే ఆయన చంపేసిరా తెలియదు. సేమ్ ఇదే టైం లోపల కూడా ఇప్పుడు ఆజాద్ కూడా ఏంటంటే పదిహేను ఇరవై రోజుల క్రితం తెలంగాణ పోలీసుల లోపల కంట్రోల్కి వచ్చింది అనే విషయం కూడా మనకు ప్రచారంలోకి వచ్చింది. వాస్తవంగా వాళ్ళ కంట్రోల్కి వచ్చిన మాట వాస్తవం, కానీ నిన్న అక్కడ సరెండర్ చూపించారు, నిన్న సరెండర్ ఆజాద్ను కూడా చూపించడం జరిగింది. కాబట్టి ఏం జరుగు అంటే ఒకరిద్దరు విషయంలో మాత్రం అది కావచ్చు, అవకాశం అయితే ఉందనేది మనకు అర్థమవుతుంది. అది.
Thank you sir, thank you very much. చూసారు కదా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న మావోయిస్ట్ పార్టీలకు సంబంధించి హిడ్మా ప్లేస్లో ఇటు బర్సి దేవా కానీ దాంతో పాటుగా లొంగుబాట్లు, ఇటు మరోవైపు పోలీసుల సాయుధ బలగాలకు సంబంధించిన యుద్ధం ఏ తారాస్థాయికి చేరిందో కూడా చూస్తాం. సో భవిష్యత్తులో మావోయిస్ట్ పార్టీ కనుమరుగవుతుందా లేకపోతే మరొకసారి గెరిల్లా యుద్ధం మొదలవుతుందా, మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయనేది మనం కూడా వేచి చూద్దాం.